ఏర్పాటు చేయాలనేసి స- సంఘాల వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు రోహిత్ వేముల యూనివర్సిటీస్లో కుల వివక్ష లేకుండా ఉండడానికి ఒక చట్టాన్ని తీసుకురావాలి. నా పేరు రవిశంకర్ అండి. ఆ, నేను మన All India S C S T gazetted అధికారుల సంక్షేమ సంఘానికి జనరల్ సెక్రటరీ. సో ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మన విశ్వవిద్యాలయాలు ఏవైతే దేశంలో ఉన్నాయో వాటిల్లో కులరక్కసి పెరిగి ఒక రకమైన ఆ, వివక్ష అనేది తాండవమాడుతుందనేసి మన లేటెస్ట్ ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన న్యూస్ ఐటమ్ ఇది. సో దీనికి సంబంధించి ఏంటంటే, ఐదు సంవత్సరాల క్రితం కేసులు అయిన బుక్ ఎన్నైతే అయినాయో, ఇప్పుడు లేటెస్ట్గా last year number of cases book అయినవి చూస్తే దాదాపు ఆ, మూడు రెట్లు పెరగడం జరిగింది అనమాట. నూట పద్దె మూడు రెట్లు కాదు, సారీ, నూట పద్దెనిమిది శాతం పెరిగినాయి. సో దీనివల్ల దీని అర్థం ఏంటంటే, భారతదేశ పౌరులు, భారతదేశం ఎవరి మీద అయితే ఆధారపడిందో, యూనివర్సిటీల్లో, విశ్వవిద్యాలయాల్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి భవిష్యత్తు లేకుండా పోతుంది. వాళ్ళు భవిష్యత్తు కోసం యూనివర్సిటీలకు వస్తే యూనివర్సిటీలో కుల వివక్షతో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ఇదే ఇది ఏం జరుగుతుంది అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. మీకు ఒక సుప్రీంకోర్టు ఆర్డర్లో ఇక్కడ ఇచ్చిన దీంట్లో ఒక రిపోర్ట్ ప్రకారం, నేషనల్ టాస్క్ ఫోర్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము రెండు వేల పద్దెనిమిదిలో దేశంలో పదమూడు వేల మంది విద్యార్థులు ఆత్మహత్యకు గురయ్యారు. అంటే వ్యవస్థ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. సో కాబట్టి ఈ అన్ని రకాల వివక్ష గురించి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ పేపర్ ఇది. సో దీంట్లో కొన్ని మెజర్స్ చెప్పింది. Already National Task Force appoint అయింది. ఆ కమిటీ ఒక రిపోర్ట్ కూడా సబ్మిట్ చేసింది. అన్ని యూనివర్సిటీస్ విజిట్ చేసి మీటింగ్లు పెట్టి కూడా కొన్ని గణాంకాలు కూడా తీయడం జరిగింది. సో కాబట్టి దీంట్లో కొన్ని ఆ, సుప్రీంకోర్టు ఎవరెవరికి ఏం చేయాలా అనేసి దానిపైన ఇంటర్నల్ కంప్లైంట్ సెంటర్స్ కావచ్చు, లేకపోతే మన సైకాలజీ సెంటర్స్ అంటే కౌన్సిలింగ్ సెంటర్స్ లాగా ఏర్పాటు చేయాలని చెప్పింది. అట్లా మొత్తము ఎస్సీ ఎస్టీలు విద్యార్థులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వివక్ష గురి కాకూడదని చెప్పింది. ప్లస్ గురి కాకుండా ఉండడానికి ఏదైనా ఆత్మహత్య జరిగితే దాని వెంటనే పోలీస్ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయాలనేసి యూనివర్సిటీలకు ఆదేశాలు ఇచ్చింది. ప్లస్ ఏ ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో, ప్రొఫెసర్ ఖాళీలు కావచ్చు, ఇంకో ఖాళీ కావచ్చు, దాన్ని వెంటనే భర్తీ చేయమని కూడా చెప్పింది. అట్లే వైస్ ఛాన్సలర్ కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పింది, I mean అమలు చేయమని చెప్పింది. సో కాబట్టి ఈ రకంగా మేము ఈరోజు డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మీ అందరికీ తెలుసు, రెండు రోజుల క్రితము రోహిత్ వేములది ఆ, పదవ ఆ, వార్షికోత్సవం జరిగింది. ఆయన స- central university, Andhra Pradesh central university, Hyderabad central university విద్యార్థి పది సంవత్సరాల క్రితం ఆత్మహత్య చేసుకుని చనిపోయినప్పుడు అది దేశమంతా పెద్ద అల్లకల్లోలం లే- లేపింది. దానికి సంబంధించి మొన్న యూనివర్సిటీలో కూడా మీటింగ్ జరిగింది. సో ఈ సందర్భంగా అక్కడ మీటింగ్ ఏం జరిగిందంటే, రోహిత్ వేముల చట్టం అనేది ఏర్పాటు చేయాలనేసి స- సంఘాల వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు, రోహిత్ వేముల వాళ్ళ తల్లిగారు, అట్లే వేరే వాళ్ళు చనిపోయిన తల్లిదండ్రులు కూడా డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి మేము ఈ సందర్భంగా ఏం చేస్తున్నామంటే, యూనివర్సిటీస్లో కుల వివక్ష అనేది లేకుండా ఉండడానికి ఒక చట్టాన్ని తీసుకురావాలి. ఈ చట్టము ఆల్రెడీ కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వము డ్రాఫ్ట్ కూడా రెడీ చేసింది, తెలంగాణ ప్రభుత్వం చేయబోతుంది. అట్లా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక చట్టం తీసుకురావాలి, కేంద్ర ప్రభుత్వం కూడా చట్టం తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.